జ్ఞాన సరస్వతి ఆలయంకి సంబంధించినటువంటి ఏదైతే ఒక హోటల్ ఏదైతే ఉందో దత్తు పటేల్ ఆయన ఏమంటారంటే, ఆయన ఒక ప్రెస్ క్లబ్కి అధ్యక్షులు. వాళ్ళు పది మందికి చెప్పే అధ్యక్షులు, పది మందికి చెప్పే రిపోర్టర్ అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఇదంతా కూడా ఈ టెంపుల్ ప్రమిసెస్లో వస్తుంది, ఇట్లాంటివి చేయొద్దు అని చెప్పేసి నోరు ఎటుపోయింది? నోరు ఎటుపోయింది? అంటే మీరు రిపోర్టర్లు, వాళ్ళు రాజకీయ నాయకులు, మేము ఇక జర్నలిస్టులము, మన మమ్మల్ని ఎవడు ఏమంటాడు, మా జాగాలో మేము తాగుతాం, మేము మేము ఎటన్నా పోతాం అన్నట్టుగా మీరు మాట్లాడతారు. అంటే హిందువుల మనోభావాలతోని మీరు చెలగాటలు ఆడతారు. ఇక్కడ ఒక అన్యమతస్తులు వచ్చి ఇక్కడ టెంపుల్ని నాశనం చేయట్లేదండి. నాకు క్లియర్గా నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ పూర్తిగా వచ్చింది. ఇక్కడ హిందువులే హిందువుల దేవాలయాల్ని నాశనం చేస్తున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవాలా. సో దీంట్లో అక్కడ ఉన్నటువంటి పూజారులకు కూడా ఒక లాడ్జ్ ఉంది అని చెప్పేసి మనం మా- మాట్లాడుతూ ఉన్నాం. మరి ఇక్కడ ఆ, సంజీవ్ పూజారి గారు అక్కడ ఆలయానికి సంబంధించినటువంటి ప్రధాన అర్చకులుగా మనం చెప్తా ఉన్నాం.